కంపోస్ట్ నేచురల్ గ్యాస్ ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కోరారు. శ్రీకాకుళం నగరంలో ఎనభై అడుగుల రహదారిలో గల పౌర సరఫరాల సంస్థ పెట్రోల్ బంకులో సీఎన్జీని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎన్జీ వలన వాతావరణ కాలుష్యం ఉండదని తెలిపారు. గ్యాస్ వాహనాలకు ఫిల్ చేసే ముందు జాగ్రత్తలు పాటించాలన్నారు.
Eighty feet road, Srikakulam eighty feet రోడ్లోని ఉన్న మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ తాలూకా ఐఓసిఎల్ బంకులో సిఎన్జి ఫెసిలిటీని గౌరవ మంత్రులు అచ్చెన్నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీని తాలూకా ప్రత్యేకత ఏంటంటే ఈ బంకుకి అటు వంద కిలోమీటర్లు ఇటు వంద కిలోమీటర్లు కానీ ఒక్క బంకు సిఎన్జిది కూడా లేకపోవడం, మన ఊరికి సిఎన్జి తాలూకా అవసరం చాలా ఉండడం ఈ బంక్ తాలూకు ముఖ్యమైన ప్రత్యేకతలు. బాగా మన ఆటో వాళ్ళు కానీ అయితే కొంతమంది కార్ ఓనర్స్ కూడా మాకు ఫోన్లు చేసి రిక్వెస్ట్ చేసి సార్ సిఎన్జి ఫెసిలిటీ ఉన్నదా లేదా, ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అడగడం జరిగింది. ఇన్స్టాల్ అయినప్పటికీ కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉండడం వల్ల ఓపెనింగ్లో కొంచెం లేట్ అయింది. మొత్తానికి అన్ని అధిగమించి ఈ రోజు గౌరవ మంత్రివర్యులు చేతుల మీద ఓపెన్ చేసుకున్నాం. ఇది ముఖ్యంగా ఈ సిఎన్జి అనేది ఫ్రెండ్లీ ఫ్యూయల్, అంటే ఏంటంటే వాతావరణానికి ఏ విధమైన హాని చేయకుండా ఎంతో ఉపయోగకరంగా ఉండేది. ఈ మధ్య కాలంలో సెంట్రల్ గవర్నమెంట్ తాలూకా స్కీమ్స్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కూడా స్కీమ్స్ కూడా ఈ విధమైన ఫ్యూయల్ని ప్రమోట్ చేస్తూ బళ్ళు తయారీ కూడా చేయడం జరుగుతున్నది. సో సిఎన్జి ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ ఉంటుంది, వాతావరణం కాలుష్యం చెయ్యదు. కాబట్టి వీలైనంత వరకు ఆ సిఎన్జి ఫెసిలిటీని అందరూ యూటిలైజ్ చేసుకుని ఆ బళ్ళు ఎక్కువగా కొనడం కూడా మనం ఈ మధ్య చేస్తున్నారు. మాకు కూడా స్టాటిస్టిక్స్ మేము వెరిఫై చేస్తే కూడా చాలా బళ్ళు ఆఫ్ లేట్ మనం పెరగడం అనేది జరిగింది. ఇందాక ఒక ఆటో ఆయన అడిగితే ఆయన చెప్తున్నారు ఏంటంటే ఆయనకు ఒకవేళ ఆయన సిఎన్జి ఆటో సిఎన్జి లేకపోవడం వల్ల పెట్రోల్తో నడుపుతున్నాడు, సిఎన్జి కావాలంటే ఆయన పర్లాకిమిడి వెళ్తున్నాడట, అంత దూరం వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రస్తుతానికి అదే అవసరం ఏం లేదు, మన శ్రీకాకుళంలోనే ఇక్కడే ఉన్నది. ట్రైన్డ్ పర్సనల్ అందరూ ఉన్నారు సిఎన్జి కొట్టడానికి గట్ట ఏ విధమైన లోటు లేకుండా ఇక్కడ అందరికీ మేము ఎప్పుడు కావాలన్నా సరే మేము దాన్ని సప్లై చేసే పొజిషన్లో ఉన్నాం. కాబట్టి ఈ ఫెసిలిటీని అందరినీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.